రషీద్ అనే వ్యక్తిని నరికి చంపడం జరిగింది. ఇటువంటి చర్యలు ఏమైనా కూడా ఎక్కడైనా ఏదైనా రిపీట్ అయితే చట్టపరంగా చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఈ న్యూస్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ది. చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత కొన్ని రోజులకు ఇద్దరు ముస్లిమ్సే ఒక ఒక ఆయన ఒక ఆయన చంపేసిండు. పల్నాడులో అయింది ఇది న్యూస్, అందరికి తెలిసే ఉంటది. నాకు ఇప్పుడు గుర్తొచ్చి నేను ఇక్కడ ఈ వీడియోలో ఎందుకు చూపిస్తున్నా అంటే దానికి ఒక రీజన్ ఉంది. మీరు పొలిటికల్ పార్టీలకు ఎంత బానిసలు అయిపోయారు అంటే ఒకరినొకరు చంపుకొని ఒకరినొకరు ఫ్యామిలీని నాశనం చేసుకునే స్థితికి వచ్చారు. మీ నాయకులు మిమ్మల్ని మీ లోపల అంత విషం నింపారు. ఎట్లా నింపుతారంటే స్పీచ్లు వచ్చి వాడు ఇక్కడ నన్ను సభ పెడితే వచ్చి ప్రజల సమస్య పైన మాట్లాడాడు. ఫస్ట్ అవతల పొలిటికల్ పార్టీ వాడు ఏమన్నాడు, ఏమేమని మనల్ని అన్నాడు, వాడిని ఎట్లా తిట్టాలని ఇక్కడ నుంచి అక్కడ తిడతాడు. నిన్ను చూసుకుంటా నేను అధికారంలోకి వచ్చినాక అట్లా చేస్తా ఇట్లా చేస్తా అంటే మీరు పిచ్చోళ్ళలాగా జై మా లీడర్ జై జై అని సంకలు కొట్టి వాడిని జై కొడతారు. వాడు ఇంకా జోష్లో వస్తాడు, జోష్లో వచ్చి ఇంకా చెప్పేస్తుంటాడు అట్లా ఇట్లా ఇట్లా అని. వాడు చెప్పిందంతా చెత్త మీ మైండ్ లో ఉంటది. ఆ చెత్తను తీసుకుని ఏం చేస్తారు, అవతల పార్టీని ఎవరినైతే తిట్టారో వాడిని ఒక్కడు ఎవరైనా కనిపించారు అనుకో వాడిని టీజ్ టీజ్ చేస్తుంటారు. ఏదో ఏదో ఒక విషయంలో వాడు పోతుంటే ఏమన్నా అంటారు, ఏదో ఒక రకంగా టీజ్ చేస్తుంటారు. టీజ్ చేస్తుంటే ఏమవుతుంది, వాని కోపం వస్తుంది ఆటోమేటిక్లీ. వాడు వచ్చి వీళ్ళ మీద అటాక్ చేస్తాడు, వీడు వాళ్ళ మీద అటాక్ చేసుకుంటారు. మంచిగా మంచిగా ఉన్న ఒక్క ఊర్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు అంటే గొడవలు పడిపోతారు. గొడవలు పడిపోయి ఏమవుతుంది, వీడు వాడిని కొడతాడు, వీడు ఈయన్ని కొడతాడు, ఆ పోలీస్ స్టేషన్ పోతారు, పంచాయతీ కొడతారు, అంత అయిపోతుంది. ఆ స్పీచ్ ఇచ్చి ఆడు ఏసీ కార్లో వచ్చి స్పీచ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. పోయి ఎడవనుకుంటాడు, వాళ్ళ ఇంట్లో ఎయిర్ కండిషన్ ఉంటది, మంచిగా మంచి మంచి ఫుడ్ తింటాడు ఆడు, హెల్తీ ఫుడ్ తిని పండుకుంటాడు. మీరేమో ఇక్కడ పిచ్చోళ్ళ లేక ఇంత కోటరు ఇంత బీరు ఇది తాగేసి మీరేమో పిచ్చి కుక్కలకు కొట్లాడుకుంటుంటారు. మీ బతుకులు ఇంతే అయినా వాళ్ళకి తెలుసు. అందుకే ఏం చేస్తాడు ఆయన, ఏది చెప్పాలో అది చెప్పి మీ బుర్ర పాడు చేసేసి మీ మైండ్ ఖరాబ్ చేసి మీ దిమాగ్ ఖరాబ్ చేసేసి వెళ్ళిపోతాడు. మీరేమో పిచ్చి వాళ్ళ కొట్లాడుకుంటుంటారు. ఇది కొట్టుకొని ఒకరినొకరు చంపుకున్న వీడియో ఇది. ఇప్పుడు ఈ వీడియో చూడండి.
సార్ నువ్వు ఎత్తుకో, ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకో. పూతలపట్టు పోలీస్ స్టేషన్ లో నా బిడ్డ ఏడుస్తుంది. నా మీద రాంగ్ కేసు పెట్టి కేసు కూడా ఫైల్ చేయకుండా కూర్చోబెట్టినారు మా సారు. ఈ సార్ మెయిన్ లైవ్ లో ఉంది, మీరే మాట్లాడండి. దొరబాబు చౌదరి, యువరాజు నాయుడు, ఆ గణపతి నాయుడు వీళ్ళు ముగ్గురు ఈయనకి ఫోన్ చేశారంట, వీళ్ళే మాట్లాడినారు. ఒక్కసారి నాకు హెల్ప్ చేయండి ప్లీజ్. నా బిడ్డని చచ్చిపోయినా పర్లేదు, నా బిడ్డ చచ్చిపోయినా పర్లేదు, అనవసరమైన కేసులో ఇరికించారు సార్. మీరు తీయండి సార్, మీరు అనవసరంగా నా మీద కేసులో ఇరికించినారు, నా మీద కేసులో ఇరికించారు. కేసు పెట్టుకోవాలి ఎక్కడ, కేసు పెట్టుకోవాలి ఎక్కడ అది చెప్పండి, కేసు పెట్టుకోవాలి ఎక్కడ అది చెప్పండి సార్. నా మీద కేసు పెట్టారు.
ఈ వీడియోలో ఏంటంటే ఒక పొలిటికల్ పార్టీ పవర్ లో ఉందని అపోజిషన్ పార్టీ వ్యక్తిని చిత్రహింసలు పెడుతుండని ఆ వీడియోలో ఆ వ్యక్తి చెప్తుండు. చెప్పి ఏం చేసిండంటే వాళ్ళ పిల్లని తీసుకొని వెళ్ళిండు, వాడిని కొట్టిరంట. చిన్న పాపను తీసుకొని పోలీస్ స్టేషన్ లో బదలాడుతుండు, బాధపడుతుండు, ఏడుస్తుండు. ఆ వీడియో చేసేసిండు. ఇది వారం క్రితం ఏమో జరిగింది చిత్తూరు డిస్టిక్ లో. నాకు ఇప్పుడు ఈ రోజు వీడియో దొరికితే దానిపైన వీడియో చేద్దామని నేను చేస్తున్నా. మరి ఎటువంటి ఉద్దేశం లేదు, ఏ పొలిటికల్ పార్టీని ఏమనడం లేదు. మ్యాటర్ ఏంటంటే రాజకీయంగా అపోజిషన్ పార్టీ వాళ్ళ మనిషి అని ప్రజెంట్ పవర్ లో ఉన్న వాళ్ళు ఏం చేసారంటే ఏదో తప్పుడు కేసులో ఏదో ఇరికించి వాడిని ఇబ్బంది పెడుతున్నారు అనమాట. ఎందుకు రీజన్ ఏంటంటే జస్ట్ ఆయన అపోజిషన్ పార్టీ వాళ్ళ మనిషి కాబట్టి. మనము ఏం చేస్తున్నామంటే లీడర్లకు ఓట్లు వేసి వాళ్ళను ప్రశ్నించి వాళ్ళను నిలదీసేది మానేసి లీడర్లకు బానిసలం అయిపోయినాం, నాయకులకు తొత్తులుగా బ్రతుకుతున్నాం. మావాడు మంచోడు అంటే మావాడు మంచోడు అని కొట్టుకొని చచ్చిపోతున్నాం. అసలు ప్రజాస్వామ్యానికి మీరు చేసే పనులకు ఎటువంటి సంబంధం లేదు. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఏం చేయాలంటే ఎవడైతే నాయకుడు నిలబడుతుండో, ఎలక్షన్ లో నిలబడతాడో, నేను నాయకుడిని అయితే నన్ను గెలిపించండి, నన్ను ఓట్లు అడుక్కుంటాడో వానికి మీరు ఓట్లు వేసి ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళకి వేసుకోవచ్చు. గెలిచిన వాడు చెప్పిన హామీలు చేసే పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ చేయకుండా మీరు ప్రశ్నించాలి. మీరేం చేస్తారు, మీరు మీ వాడు మా వాడు అని చెప్పేసి మీరు కొట్లాడుకుంటుంటారు, గొడవ పెట్టుకొని ఒకరినొకరిని చూసుకోలేరు, ఇంకా అంత అయిపోతుంది. ఒక్క ఊర్లో ఉన్నాం, ఒక్క కాలనీలో ఉన్నాం, ఒక కులంలో ఉన్నాం, ఒక మతంలో ఉన్నాం, అన్ని మర్చిపోతారు మీరు. జస్ట్ ఏంటంటే మీ వాడు ఆడు మా వాడు ఈడు అని మీరు గొడవలు పెట్టుకొని ఏం చేస్తారు అంటే ఆ లీడర్ ఎవడైతే ఉన్నాడో వాని కూడా అదే కావాలిగా. వాడు ప్రజా సమస్యలను పరిష్కరించాల్సింది పోయి, ప్రజలను ఐక్యతంగా ఉంచాల్సింది పోయి ఆ పార్టీ వాడిని తిడతాడు, వీడేం చేస్తాడు ఈ పార్టీ వాడిని తిడతాడు. తిట్టేసరికి మీరేమైపోతారు అంటే ఎమోషనల్ అయిపోతారు. ఇట్లా ఇట్లా మావన్ ఎట్లా అంటారు, అరే మావన్ అంటారా అని మీరు ఆయన మీద అటాక్ చేయడు, ఆడు పోయి మీ మీద అటాక్ చేయడు, ఇవన్నీ జరుగుతాయి. ఇవన్నీ జరిగినాక మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్తారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత పవర్ ఉంటే వాందే నడుస్తుంది. పోలీసు వాళ్ళని తిడుతున్నారు ఆ కామెంట్లలో అంతా. పోలీసు వాళ్ళు కూడా ఏం చేస్తారు, ఇప్పుడు అధికారం ఎవరిది ఉంటే వాళ్ళ మాట వినాల్సి వస్తుంది, వాళ్ళకు కూడా పైనుంచి ప్రెషర్ ఉంటది. కామెంట్లలో చూపిన ప్రేమ, కామెంట్లలో చూపినటువంటి పాజిటివ్నెస్ ఏదైతే ఉందో, అతనికి అన్యాయం జరిగింది, అతనికి న్యాయం జరగాలని ఇదే ధోరణితోటి మీరు రియల్ లైఫ్ లో కూడా బతకండి. రియల్ లైఫ్ కి సోషల్ మీడియా లైఫ్ కి చాలా డిఫరెంట్ ఉంటది. మీరు ఎంతసేపు మర్చిపోయారు, ఒక్క దగ్గర ఉంటామనే మర్చిపోయారు, ఒక్క ఊర్లో ఉంటామనేది మర్చిపోయారు, ఒకే రాష్ట్రంలో ఉంటున్నాం అనే విషయాన్ని మర్చిపోయారు. ఏం లేదు, ఇంకా మీ ఓడాడు మా ఓడాడు, మా ఓనంటే నేను కొడతా, మీ ఓనంటే నువ్వు నన్ను కొట్టు, ఇది ఇట్లా అయిపోయింది పరిస్థితి. ప్రశ్నించండి రా, ప్రజలను ప్రజల సమస్యల మీద పోరాటం చేయరా అంటే మీరేం చేస్తున్నారు అంటే పార్టీల మీద పోరాటాలు చేసుకుంటారు. ఇవన్నీ రాబోయే తరాలకు మీరు ఇవన్నీ అలవాటు చేసిపోతే వాళ్ళు కూడా వచ్చి ఇదే చేస్తారు. మా నాయకుడు మంచోడు అంటే మా నాయకుడు మంచోడు అని కొట్లాడుకుంటారు. దాంతో ఎవరికి లాభం? మీరే లాస్ అవుతారు. ఇప్పుడు ఆ లీడర్కి ఏమన్నా అవుతుందా? మీరు ఇక్కడ కొట్టుకుని వస్తుర్రు.
మీకు ఏదో ఇబ్బంది అవుతుంది, ఆ లీడర్ గారికి ఇక్కడ ఉన్నోడు ఫోన్ చేసి చెప్తాడు, అన్నాడు మాడినోడు కాదన్నా మనకి ఎట్లనైనా ప్రాబ్లం క్రియేట్ చేయాలంటే పోలీస్ స్టేషన్ లో పోలీసు వాళ్ళకు ఆర్డర్ ఇస్తే పోలీసు వాళ్ళు కూడా ఏం చేస్తారు? వాళ్ళు కూడా ఏం చేయలేని పరిస్థితి. ఎక్కడో అయినా పోలీస్ అయినా మంచోడు ఉండి న్యాయం ఎవరు రోకుందో వాళ్ళ రోకే మాట్లాడదాం అని ఏదన్నా చేస్తే వాడిని సస్పెండ్ చేసేస్తారు. అట్లా ఉంటది. అక్కడ పోలీసు వాళ్ళని తిట్టొద్దు మనం, పోలీసు వాళ్ళని తిడితే తప్పవుతుంది అది. కాకపోతే కొంతమంది పోలీసు వాళ్ళు ఏంటంటే పవర్ ఉంది కదా అని అగ్ని కానికి ప్రయత్నం చేస్తుంటారు సాయి కుమార్ లేక. అట్లా కాకండి, ప్రజల పక్షాన ఉండండి. మీరు ప్రజల పక్షాన ఉంటే ప్రజలు కూడా మీ పక్షాన ఉంటారు. ఇంకొకటి ఏంటంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ లీడర్లకు జయగొట్టుడు బంద్ చేయాలి. మీరు లీడర్లకు జయగొట్టుడు బంద్ చేసి ఒక్క దగ్గర ఉంటున్నాం, ఒక కాలనీలో ఉంటున్నాం, ఒక ఊర్లో ఉంటున్నాం, ఒక రాష్ట్రంలో ఉంటున్నాం. వాడు పేదోడు, పేదల మీద జరుగుతాయి ఇవన్నీ. పేదగా ఎవడైతే ఉంటాడో, మిడిల్ క్లాస్ ఎవడైతే ఉంటాడో వాని మీద ఈ ప్రెషర్లన్నీ వాడిని ఇబ్బంది పెడతారు. మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని ఏం చేయాలంటే లీడర్లకు బానిసలుగా బ్రతకొద్దు. మీరు ఎందుకు బానిసలు అవుతారంటే లీడర్కి ఒకటి చెప్తా చూడు క్లియర్గా, లీడర్తో మంచిగా ఉంటే పనులు దొరుకుతాయి. ఏదన్నా మనం తప్పుడు పనులు చేయనీకి పోతే మనల్ని ఏమన్నా పట్టుకున్నా లీడర్ మనకు అండగా ఉంటాడు, మనం ఏది చెప్తే అది తింటాడు అని మీరు ఆ లీడర్ అండ చూసుకొని తప్పుడు పనులు చేస్తారు, ఇష్టం వచ్చినట్టు చేస్తారు. ఇంకా మీరు రౌడీలకు లైసెన్స్ ఇచ్చినట్టే. మీరు ఒక లీడర్కి రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ ఉంటే అది అంత దారుణంగా ఉంది పరిస్థితి. సరే అధికారంలో ఉన్నోడైనా సరే, అధికారంలో లేనోడైనా సరే, మీరు ఎవరి పక్షాన ఉన్నా సరే ఓట్లు వేయడానికి వచ్చినప్పుడు వాడిని మావన్ని ఎందుకు ఇట్లా ఇబ్బంది పెట్టినావు అని మీరు అందరూ, ఏ పార్టీ వాడు కాదు, అందరు పోయి ఆయనను అడిగితే ఇంకొకసారి ఇలాంటి చర్యలు జరగవు. మీరేం చేస్తారు, మావాడు మీ వాడు అని గొడవలు పెట్టుకుంటారు. ఆఖరికి నష్టపోయేది మీరే, మీ పిల్లల భవిష్యత్తు కూడా నష్టమైపోతుంది. ఆయన మీ లీడర్, మీ నాయకుని దగ్గర లగ్జరీ బండ్లు ఉంటాయి, తోటలు ఉంటాయి, ఫామ్ హౌస్లు ఉంటాయి, పెద్ద పెద్ద భూములు ఉంటాయి, ల్యాండ్లు ఉంటాయి, కంపెనీలు ఉంటాయి, అన్ని ఉంటాయి ఆయన దగ్గర. ఆయనకు కావాల్సింది ఏంది? అధికారం. అధికారం ఎట్లా రాబట్టుకోవాలి? ముందు మిమ్మల్ని ఇడగొట్టాలి. ఎట్లా ఇడగొట్టాలి? పార్టీ పరంగానో, కులం పరంగానో, మతం పరంగానో మిమ్మల్ని విడగొడితే ఏమవుతుందంటే మీరంతా డివైడ్ అయిపోతారు అక్కడక్కడక్కడక్కడ. మీరు డివైడ్ అయిపోయినాక ఏమవుతుంది, వాళ్ళకి ఓట్లు తీసుకోనికి ఈజీగా ఉంటుంది అనమాట. అది ప్లాన్. అది మీకు అర్థం కాదు. మీరు ఎన్ని జన్మలు ఎత్తినా మీరు మారరు. మీరు ఇట్లా గొడవలు పట్టుకొని చిన్న పాప పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చి అడుక్కుంటుండాడు, న్యాయాన్ని అడుక్కుంటుండు. ఎవరు ఎవరు ఇవ్వాలానికి న్యాయం? ఎక్కడికి వెళ్ళి దొరుకుతుంది న్యాయం? ఏడ దొరుకుతుంది న్యాయం? అంతా అధికారుల చేతుల్లోనే ఉంటుంది. అధికారులు ఎవరు? మీరు ఇచ్చిన అధికారమే వాళ్ళకు. అది ఎవరి పైన పనిచేస్తుంది? మీ పైన పనిచేస్తుంది. మీరు అనుకున్నంతగా ఆ పార్టీ ఈ పార్టీ అంతా గొడవలు పడుతుంటారు, అసెంబ్లీలో పార్లమెంట్లో గొడవలు పడుతుంటారు అనుకుంటున్నా. ఈ క్లిప్ చూడండి.
ఎంత మంచిగా నవ్వుకుంటున్నారు, మంచిగా స్టోరీలు చెప్పుకుంటున్నారు. నేను ఇది చెప్పినా, నువ్వు అది చెప్పినావు అని మనం సినిమా చూసి వచ్చిన తర్వాత ఎట్లా రివ్యూలు చెప్పుకుంటున్నాం ఫ్రెండ్స్ అంతా కూర్చొని, అట్లా మంచిగా చెప్పుకుంటారు. వీళ్ళు గొడవలు పడతారు అనుకుంటున్నావు? కోట్ల ఆస్తులు ఉన్నాయి వాళ్ళ దగ్గర, ఎందుకు గొడవ పడతారు? ఆడ పార్లమెంట్ లో ఏం చేయాలంటే నటించాలి, ప్రజల పక్షాన ఉన్నామని అక్కడ నటిస్తారు. నటన అయిపోయినాక వచ్చి మీ ముందర ఇట్లా మళ్ళీ ఇట్లా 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 అంటారు. ఇక లోపటేమో అట్లా జరుగుతుంటది. మీకు ఇవన్నీ అర్థం కావు. మీరు ప్రజలు మారినంత వరకు మీ నాయకులు మారరు. మీరు ప్రశ్నించ ప్రశ్నించడం మొదలు పెట్టండి. ఒక్కడు తప్పు చేయాలంటే భయపడతాడు, ఓట్లు అడగాలంటే భయపడతాడు మీ దగ్గరకు వచ్చి. ఆ యూనిటీని మీరు తెచ్చుకోండి. ఒక వీడియో చూపిస్తా చూడండి, ఈ వీడియో చూడండి మీరు. చీమలను పురుగులు తినేస్తుంటాయి ఇట్లా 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 నాలుగు నాలుగుతో నాకుంటా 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 వెళ్ళిపోతుంటది పురుగు. ఒక ఒక ఐదారు ఆ చీమలు అక్కడ, ఐదారు చీమలు అక్కడ, పది ఇరవై చీమలు ఇక్కడ, ఇట్లా చీమలు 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 ఇట్లా చిన్న చిన్న గ్రూపులు లేకుంటే ఆ పురుగు వచ్చేసి వీళ్ళని తినేసి వెళ్ళిపోతుంది. అదే పురుగుని ఒక వందల చీమలు ఉన్న దగ్గర వేయండి, అదే పురుగు ఇవే చీమల్ని తినాలంటే ఎంత కష్టపడుతుంది. ఎందుకు? ఇదంతా ఒక్క దగ్గర ఉన్నారు చీమలన్నీ, గ్రూప్ లేకుంది. గ్రూప్ అంటే ఒక పెద్ద శక్తి. ఆ మీ శక్తిని మీరు గ్రహించాలి. మీరు అందరు కలిస్తే ఏదైనా జరుగుతుంది. ఇండియా చైనా లేక ఎప్పుడవుతుంది, అమెరికా లేక ఎప్పుడవుతుంది అంటే మీరు ఇట్లా గొడవలు పడితే కాదు, మీరు ప్రశ్నించడం మొదలు పెడితే అన్నీ అవుతాయి. మీరు ప్రశ్నించరుగా. అసలు మన పొలిటికల్గా ఏం మనం చెప్పనీకి లేదు. ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియాలో పొలిటికల్గా ఏదైనా చెప్తే ఇమీడియట్లీగా ఫస్ట్ రెండు వర్గాలు అయిపోతాయి, హిందూ ముస్లిం అయిపోతాయి. ఆ తర్వాత మళ్ళీ పార్టీ పరంగా డివైడ్ అయిపోతారు. ఆ పార్టీ వాడు వచ్చి ఈ పార్టీని తిడతాడు, ఈ పార్టీ వచ్చి ఈయన తిడతాడు. వీడియోలో ఏదన్నా ఏ పార్టీ గురించి అయినా చెప్తే వాళ్ళు వచ్చి మళ్ళీ వీని తిడతారు. మీరు పార్టీని ఏదన్నా అంటే మీ కోపాలు వచ్చేస్తాయి. ఇంట్లో అమ్మను నాన్నను చెల్లెని ఏమన్నా అన్నా మీకు అంత కోపం రాదు. మీ పార్టీని మీ నాయకుడిని ఏమన్నా అంటే కదా ఇంకా వచ్చేసి ఇక సోషల్ మీడియాలో తిడతారు. నాకు జస్ట్ ఆ చిన్న పాపను చూసి బాధ అనిపించి నేను వీడియో చేస్తున్నా, అంతేగాని నాకు ఏ పొలిటికల్ పార్టీతో అవసరం లేదు. మనం మంచిగా ఉండాలి. ఎంత మనం మిడిల్ క్లాస్, మనం మిడిల్ క్లాస్ వాళ్ళకి ఏదైనా చేసిపోవాలి, అంతేగాని నాయకుల కోసం హీరోల కోసం పిచ్చోళ్ళలాగా కొట్లాడుకోవద్దు. అమ్మా నాన్న కని పెద్దగా చేసి ఒక స్థాయికి తీసుకొస్తే మనం వాళ్ళకి ఏదైనా ఆసరాగా ఉండాలి, వాళ్ళ పేరు నిలబెట్టాలి అంతే. నిలబెట్టకున్నా సరే కానీ వాళ్ళ పేరు చెడగొట్టకుండా బ్రతికితే చాలరా నాయన ఈ జన్మ కానీ నేను అనుకుంటా. ఇంకా మీరు హీరోల కోసం బతుకుతారా, పొలిటీషియన్ల కోసం బతుకుతారా, అమ్మా నాయన పుట్టించినందుకు వాళ్ళకి ఇట్లే బాధలు పెడతారా, ఏం చేస్తారా మీ ఇష్టం.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మంచి మంచి టాపిక్స్ పైన మాట్లాడదాం. ఏ టాపిక్ ఉన్నా ప్రజల పక్షానే ఉంటుంది ఎప్పుడు. పొలిటికల్ లీడర్స్కి, హీరోస్కి నేను ఎప్పుడు వ్యతిరేకం కాదు. కాకపోతే వాళ్ళని ఫాలో చేసే వాళ్ళకి నేను వ్యతిరేకం అంతే. ఫాలో చేయండి కానీ గుడ్డిగా ఫాలో చేయకండి, అది చెప్పేది. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటా. జై హింద్.